Hi hello everyone, ఈరోజు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి ఫ్యాన్సీ వేర్ అండి. ఇక్కడ షీ నీడ్స్లో చందానగర్ బ్రాంచ్లో ఉన్నాను. మంచి కలెక్షన్ చూపిస్తాను మీకు ఈరోజు. ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి ఈ శారీ వచ్చేసి రామా గ్రీన్ అండి. సాఫ్ట్ కోరా బెనారస్ శారీ. ఇది శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా జెరీ వీవింగ్ అనేది ఇవ్వడం జరిగింది. పైన కింద బార్డర్ ఇలా ఇచ్చారండి. శారీలో లైన్స్ ఇచ్చేసి అక్కడక్కడ బూటీస్ అనేది ఇవ్వడం జరిగింది. పళ్ళు పార్ట్ ఇలా ఇచ్చారు ఫ్రెండ్స్. మంచి లా రామా గ్రీన్ కలర్ అండి ఇది. బ్లౌజ్ వచ్చేసి జెరీ బూటీస్ అనేది ఇవ్వడం జరిగింది సెల్ఫ్ కలర్లోనే. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంది. పైన బార్డర్ కొంచెం స్మాల్ ఇచ్చారు. దీని కాస్ట్ వచ్చేసి fifteen hundred and ten rupees అండి. ఫ్యాన్సీ వేర్లో క్లాత్ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంది, మంచిగా ఉంది. దీంట్లో చాలా కలర్ చార్ట్ అనేది కూడా ఉంది. ఒకసారి చూడండి కలర్స్ అనేది. Maroon, orange colour, golden yellow, dark bottle green, ఇలా చాలా కలర్స్ ఉన్నాయి. నేను కొన్నే చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి శారీ జార్జెట్ బెనారస్ అండి. ఈ శారీ మంచి బ్రింజల్ కలర్ అనమాట. Brinjal colour and silver colour zari weaving అనేది ఇవ్వడం జరిగింది. ఆల్ ఓవర్ ఇలా వీవింగ్ అనేది ఇచ్చారండి శారీ అంతా డిజైన్. పళ్ళు వచ్చేసి టిష్యూ లాగా ఇచ్చారనమాట. అంటే పళ్ళు ఆల్ ఓవర్ జరీ వీవింగే, చాలా గ్రాండ్గా ఉంది పళ్ళు కూడా. సెల్ఫ్ కలర్లో ప్లెయిన్ బ్లౌజ్ అనేది ఇవ్వడం జరిగింది దీనికి. చాలా క్లాసీగా నీట్గా ఉంది శారీ. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా చాలా సాఫ్ట్గా ఉంది. మంచి లైట్ వెయిటెడ్గా కూడా ఉంది శారీ. దీని కాస్ట్ వచ్చేసి seventeen hundred and thirty rupees. చాలా బాగున్నాయి ఫ్యాన్సీ వేర్లో. అన్నీ హోల్సేల్ ప్రైస్లోనే ఉంటాయండి షీ నీడ్స్లో. రిటైలర్స్కైనా చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. వీటిలో కలర్ చార్ట్ అనేది చూడండి, మంచి కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. నేను కొన్ని చూపించడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు నేను చూపించే ఈ శారీ వచ్చేసి డోలా సిల్క్ శారీ. ఈ sari light cream colour, peach colour అట్లా ఉంది. ఈ శారీ వచ్చేసి డోలా సిల్క్ అండ్ పిచాయి ప్రింట్ ఇవ్వటం జరిగిందండి. డిజిటల్ ప్రింట్ అనేది ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ప్రింట్ ఇచ్చారు. కింద డార్క్ బ్రౌన్ కలర్ బార్డర్ అనేది ఇచ్చారు. పైన కింద జరీ బార్డర్. బ్లౌజ్ వచ్చేసి డార్క్ బ్రౌన్లోనే బూటీస్ తోటి బ్లౌజ్ ఇచ్చారు. పళ్ళు పార్ట్ కూడా బ్రౌన్లోనే ఉంటుందండి. జరీ వీవింగ్ ఇవ్వటం జరిగింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా, అంటే డోలా సిల్క్ అందరికీ తెలిసిందేనండి, ఇప్పుడు మంచి ట్రెండ్లో ఉంది. సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. దీని కాస్ట్ వచ్చేసి two thousand one hundred rupees. దీంట్లో కలర్ చార్ట్ ఉంది, ఒకసారి చూడండి. మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిటెడ్గా ఉన్నాయి. నెక్స్ట్ నేను చూపించే ఈ శారీ బెనారసీ పట్టు శారీ అండి. ఇది లైట్ వెయిటెడ్ అనమాట. మంచి పింక్ కలర్లో ఇచ్చారు. పైన బిగ్ బార్డర్ ఇచ్చారు.
మిడిల్లో గోల్డ్ కలర్ జరీ బూ బూటీ ఒకటి, సిల్వర్ కలర్ జరీ బ్యూటీ ఒకటి ఇవ్వటం జరిగింది. పైన స్మాల్ బార్డర్ అనేది ఇవ్వటం జరిగిందండి. పళ్ళు పార్ట్ వచ్చేసి గోల్డ్ జరీ వీవింగ్ అనేది ఇచ్చారండి. హెవీగా గ్రాండ్గా ఉంది. మంచి కలర్లో ఉందండి శారీ. మంచి అంటే రిచ్ లుక్గా కనిపిస్తుంది. బ్లౌజ్ అంతా ప్లెయిన్లోనే ఉందండి, సెల్ఫ్ కలర్లో ఇచ్చారు. దీని కాస్ట్ వచ్చేసి two thousand seven hundred and thirty rupees అండి. వీటిలో కలర్ చార్ట్ అనేది ఉంది. చాలా మంచి కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. ఒకసారి చూడండి, కొన్ని కలర్స్ చూపించడం జరుగుతుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్గా, చాలా లైట్ వెయిటెడ్గా, చాలా మంచిగా ఉన్నాయి. పార్టీస్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటాయండి. మంచి navy blue, light mehndi colour, dark maroon colour, golden yellow colour, ఇలా మంచి కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ నేను చూపించే శారీ వచ్చేసి మహేశ్వరి సిల్క్ శారీ అండి. ఇది డిఫరెంట్ కలెక్షన్ అని చెప్పాలి ఈ శారీ వచ్చేసి, ఎందుకంటే దీనికి బార్డర్ అనేది ఉండదండి. ఇది మంచి నేవీ బ్లూ కలర్లో ఇచ్చారు. సిల్వర్ జరీ బూటీస్ అనేది ఇవ్వటం జరిగింది. పైన కింద కవ్వు కాల్ఫ్ అంటే ఆవు దూడ డిజైన్ అనేది ఇచ్చారండి. చాలా మంచిగా అనిపిస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా చాలా సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిటెడ్గా ఉంది ఫ్యాబ్రిక్ శారీ కూడా. పళ్ళు వచ్చేసి రెక్టాంగిల్లో వీవింగ్ అనేది ఇవ్వటం జరిగింది, సిల్వర్ వీవింగ్ అనేది. బ్లౌజ్ వచ్చేసి చాలా గ్రాండ్గా టిష్యూ ఇచ్చారండి ఆల్ ఓవర్. అంటే వర్క్ ఇంకా చేయించుకోని అవసరం లేదు. మంచి కాంబినేషన్ అనమాట, blue and silver colour zari weaving అనేది. దీని కాస్ట్ వచ్చేసి nineteen hundred and sixty rupees అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఎవరైనా డిఫరెంట్గా కావాలి అంటే బార్డరు ఇలా కాకుండా కొంచెం డిఫరెంట్గా కనిపిస్తాం అనుకున్న వాళ్ళు ఈ శారీ అనేది చా చూస్ చేసుకోవచ్చు. ఒకసారి వేసుకొని చూపిస్తున్నాను, కంఫర్టబుల్గా అనిపిస్తుంది. వీటిల్లో మంచి కలర్స్ అనేది కూడా అవైలబుల్ ఉన్నాయండి, ఒకసారి చూడండి. అలాగే ఫ్యాన్సీ వేర్లోనే చాలా రకాలనేది ఉన్నాయండి. మీకు అవన్నీ ఒకసారి చూపిస్తున్నాను. Twelve hundred and sixty rupees, fourteen hundred and forty rupees, ఇది sixteen hundred and sixty rupees, అలాగే thirteen hundred and fifty rupees.
Thirteen hundred and ninety rupees. ఇలా చా రీజనబుల్ ప్రైస్లోనే చాలా అవైలబుల్ ఉన్నాయండి శారీస్ అనేది ఫ్యాన్సీ వేరు. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ శారీ వచ్చేసి పార్టీ వేర్ అండి. ఈ శారీ టిష్యూ క్రష్డ్ శారీ అండి. అంటే మెటీరియల్ అంతా క్రష్డ్లా ఉంటుందన్నమాట. శారీ మంచి డార్క్ గ్రే కలర్లో ఇచ్చారు. ఓనీ పార్ట్ అంతా అంటే ఒక టూ మీటర్స్ వరకు మొత్తం ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. ఫ్రంట్ పార్ట్ అంటే కుచ్చుళ్ళు ఉంటాయి కదా, ప్రిల్స్, వాటికి వచ్చేసి స్కర్ట్ స్కర్ట్ బార్డర్ ఎంత సైజు ఉంటుందో అంతవరకు అనేది కింద హాఫ్ వరకు ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారండి. చాలా గ్రాండ్గా ఉంది శారీ. ఇది పార్టీస్కి అనేది చాలా చాలా బాగుంటుందండి. పైన కింద ఎంబ్రాయిడరీ బార్డర్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ శారీకి రెడీమేడ్ బ్లౌజ్ అనేది ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా గ్రాండ్గా ఉంది, చాలా నీట్గా ఉంది ఫినిష్ కూడా బ్లౌజ్ది చాలా చాలా బాగుంది. ఇది పార్టీస్కి అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది ఇక్కడ షీ నీడ్స్లో. దీని కాస్ట్ వచ్చేసి eighteen hundred and ninety rupees. చాలా బాగున్నాయి పార్టీ వేర్ కలెక్షన్ అయితే. వీటిలో కలర్ చార్ట్ అనేది ఉందో ఒకసారి చూడండి. అలాగే నేను నెక్స్ట్ చూపించే ఈ శారీస్ వచ్చేసి టిష్యూ శారీస్ అండి. ఇవి లైట్ అండ్ సింపుల్ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. బార్డర్ వచ్చేసి embroidery and light sequence work అనేది ఇచ్చారు. అక్కడక్కడ బూటీస్ తోటి లైట్ వర్క్ అనేది ఇచ్చారండి. మంచి ఫేషియల్ కలర్స్ అనేవి ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి nine hundred and eighty rupees friends. ఈ పార్టీస్కి బాగుంటాయి కదా నైట్ వే వేసుకోవడానికి అనేది. కలర్ చార్ట్ ఒకసారి చూడండి. అలాగే ఇప్పుడు నేను చూపించే ఈ శారీస్ వచ్చేసి cherry red colour sari. Heavy embroidery work అనేది ఇవ్వడం జరిగింది ఈ శారీకి. బార్డర్ అంతా హెవీగా ఇచ్చారండి, పైన కింద రెండు వైపులు కూడా. పైన స్మాల్ బార్డర్ ఇచ్చారు, కింద బిగ్ బార్డర్ అనేది ఇచ్చారు. ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు మంచిగా. దీనికి దీని కాస్ట్ వచ్చేసి two thousand one hundred rupees అండి. దీనికి చాలా గ్రాండ్గా ఉన్నాయి, మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఎవరైనా పార్టీస్ కావాలనుకున్న వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి షీ నీడ్స్ని, చందానగర్ బ్రాంచ్. అన్నీ హోల్సేల్ ప్రైస్లోనే ఉంటాయండి ఇక్కడ శారీస్ అనేది. చాలా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి వీటిల్లో. అలాగే ఈ శారీ వచ్చేసి షిమ్మర్ క్లాత్ శారీ అండి. ఇది ఇది శారీ ఆల్ ఓవర్ ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. మంచి లైట్ పీచ్ కలర్ శారీ, మంచిగా అంటే షైనీగా మెరుస్తుంది. పార్టీస్కి చాలా బాగుంటుంది ఈ శారీ. ఆల్ ఓవర్ ఇలా డిజైన్ ఇచ్చారంటే ఫ్రంట్ పార్ట్ ప్రిల్స్ దగ్గర వచ్చేసి ఇలా హాఫ్ వర్క్ అనేది ఇచ్చారు, అంటే స్కర్ట్ బార్డర్ లాగా అంతవరకు ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు. చాలా చాలా బాగుంది క్లాసీగా. ఇది నైట్ టైం అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ శారీ.
దీనికి బ్లౌజ్ వచ్చేసి శారీలోనే సెల్ఫ్ కలర్లో ఇచ్చారు, కానీ వర్క్ చేసి ఇచ్చారు. అంటే బ్యాక్ సైడ్ హ్యాండ్స్కి ఇలా, అంటే మనం మళ్ళీ వేరేగా డిజైన్ ఏం చేయించుకోని అవసరం లేదు. దీని కాస్ట్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ అండి, fifteen hundred and forty rupees. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, బయట షాపులతో పోల్చుకుంటే చాలా బాగున్నాయి. వీటిలో చాలా కలర్ చార్ట్ కూడా ఉందండి, కొన్ని చూపిస్తున్నాను. మంచి పార్టీవేర్ కలెక్షన్ అనమాట ఇవి ఇవి అన్నీ కూడా. అలాగే సాఫ్ట్, ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ శారీ వచ్చేసి సాఫ్ట్ ఆర్గంజా శారీస్ అండి. ఇది ఫ్యాబ్రిక్ అంతా చాలా సాఫ్ట్గా ఉంది. దీనికి కట్ వర్క్ ఇచ్చేసి పల్ వర్క్ అనేది ఇవ్వటం జరిగిందండి. అక్కడక్కడ స్మాల్ బూటీస్ అనేది ఇచ్చారు. దీని కాస్ట్ వచ్చేసి ten hundred and twenty rupees మాత్రమే. దీనికి మళ్ళీ డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ డిజైన్ అనేటువంటి బ్లౌజ్ అనేది ఇచ్చారండి. క్లాత్ దాని మీద కూడా పర్ల్ వర్క్ అనేది ఇచ్చారు, బూటీస్. చాలా డిఫరెంట్గా ఉంది. శారీ ఏమో ప్లెయిన్గా ఇచ్చారు, కట్ వర్క్ పర్ల్ వర్క్ అనేది ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ డిఫరెంట్గా ఉంటుందండి. మంచి రీజనబుల్ ప్రైస్ అనమాట. అంటే థౌజండ్ ట్వంటీ రూపీస్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనే చెప్పొచ్చు. ఈ శారీ వచ్చేసి జూట్ క్లాత్ అండి. ఇది ఆల్ ఓవర్ ప్లెయిన్ వస్తుంది. అలాగే వీవింగ్లోనే స్మాల్ బూటీ లాగా సెల్ఫ్ కలర్లో ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా పర్ల్ లేస్ వర్క్ అనేది ఇచ్చారండి. శారీ ఆల్ ఓవర్ మొత్తం చాలా నీట్గా ఉంది శారీ. కొంచెం ట్రాన్స్పరెంట్గా అనిపిస్తుంది, కానీ చాలా బాగుంది. అంటే లై సాఫ్ట్గా ఉంది క్లాత్ కూడా, చాలా చాలా బాగుంది. యంగర్స్కి చాలా బాగుంటుంది శారీస్ వచ్చేసి. దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ ఇలా వైట్ కలర్లో ఇచ్చారండి, చికెన్ కర్రీ వర్క్ లాగా. బ్లౌజ్ అనేది చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా. దీని కాస్ట్ వచ్చేసి seven hundred and seventy rupees, చాలా లోయెస్ట్ ప్రైస్ అండి. వీటిలో కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. మంచి colours, grey and grey colour, yellow colour and onion pink, pista green, ఇట్లా మంచి కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ శారీస్ వచ్చేసి ఆఫీస్ వేర్ అండి. అంటే మనం డైలీ పర్పస్ యూజ్ చేస్తాం కదా, మిషన్ వాష్ చేసుకున్నా ఎలా చేసుకున్నా ప్రాబ్లం లేదు. ఈ ఫ్యాబ్రిక్ అనేది సింపుల్గా మంచిగా మనం వే వేరింగ్ అనేది బాగుంటుంది. వీటి కాస్ట్ వచ్చేసి four hundred and eighty rupees, five hundred and fifty rupees, seven hundred, seven hundred and twenty rupees, five hundred, six hundred and twenty six rupees, ఇట్లా అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఆఫీస్ వేర్ అంటేనే డైలీ పర్పస్ కాబట్టి కొంచెం లో బడ్జెట్లోనే చూస్తాం కదా, అలా మంచి రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. మిషన్ వాష్కి దేనికైనా రఫ్ అండ్ టఫ్ చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇన్స్టాలో మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కదండి ఈ శారీస్ వచ్చేసి. ఇది ఇక్కడ వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి eight hundred and twenty rupees మాత్రమే ఉందండి. బయట అయితే కొంచెం కాస్టే ఉందనుకుంటాను, థర్టీన్ హండ్రెడ్ అలా చెప్తున్నారు. కానీ ఇది ఇక్కడ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీసేనండి. చాలా రీజనబుల్ ప్రైస్ ఉన్నాయండి షీ నీడ్స్లో. చాలా వీటిలో చాలా స్టాక్ అనేది కూడా ఉంది, ఒకసారి చూడండి.
ఆఫీస్ వేర్కి. అలాగే ఇప్పుడు నేను చూపించే ఈ శారీస్ వచ్చేసి ఇంట్లో మన అమ్మ వాళ్ళు ఇలా యూజ్ చేసుకోవడానికి ఉంటుంది కదా, జార్జెట్ లైట్ వెయిటెడ్గా ఉంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా ఫ్యాబ్రిక్ అనేది. జార్జెట్ అందరికీ తెలిసిందే కదా, జార్జెట్ శారీస్ అండి ఇవి. ఆల్ ఓవర్ ఫ్లోరల్ ప్రింట్ అనేది వస్తుందండి శారీస్కి. ఇవి కాస్ట్ కూడా eight hundred eighty rupees, five hundred and ten rupees. ఇప్పుడు ఈ pink colour sari five hundred and ten రూపీసే ఉందండి. చాలా చాలా విత్ బ్లౌజ్తో వస్తాయి కూడా. చాలా సాఫ్ట్గా ఫ్యాబ్రిక్ మంచిగా ఉన్నాయన్నమాట. అన్నీ అంతే కాస్ట్ ఉన్నాయండి. ఇప్పుడు ఈ వీటిలోనే కొన్ని రెడీమేడ్ బ్లౌజెస్ కూడా వచ్చాయండి. వీటి కాస్ట్ వచ్చేసి eight hundred and eighty rupees, eight hundred and forty rupees అలా. చాలా లో బడ్జెట్లో మనకి మంచి శారీస్ అనేది అవైలబుల్ ఉన్నాయండి చందానగర్ షీ నీడ్స్లో. మీరు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే చందానగర్ షీ నీడ్స్కి ఒకసారి విజిట్ చేయండి. నేను అలాగే స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఎలా ఉన్నాయి ఈ కలెక్షన్ అనేది ఫ్రెండ్స్? Okay, bye.